మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలమంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన మనకి ఇచ్చిన సమయాన్ని బట్టి ఒకసారి ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి మనం వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాఘనుడ, గొప్పవాడ, జీవంగల యేసయ్య, మీకు స్తోత్రాలు ఇష్టం. అయ్యా, మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి మీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని నింపిన ఆయన అయా వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి ప్రభా. వాక్యమై ఉన్న దేవుడు నాయన, అయా మీరు మాట్లాడితేనే మాకు తెలివి జ్ఞానం నాయన. అయా మీరు మాతో మాట్లాడండి, సహాయం తెచ్చిన వాక్యాన్ని అందరైతే వినుస్తున్నారు ప్రభు, వారందరూ కూడా దీవించారు. వారి ఏ అవసరం ఉన్న ప్రభువ, ఆత్మీయంగా ప్రభువ, అయా శారీరకంగా ప్రభువ, అయా ఆర్థికంగా అన్ని విషయాలు వారు బలపరిచి మీ కృప దయచేసి సహాయం చేసి తండ్రి మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందమని మమ్మల్ని మా కుటుంబాన్ని సంఘాన్ని కూడా దీవించి ప్రభు, పాస్టర్ గారి సంఘాన్ని కూడా దీవించి ఆశించి ప్రభు ఆ వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. Praise lord. మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో ప్రతిరోజు మనం ఒక అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. అధ్యాయాన్ని ధ్యానిస్తున్నప్పుడు అనేక విషయాలు దేవుడు బయలుపరుస్తున్నాడు, దేవుడు అనేక విషయాలు మాట్లాడుతున్నాడు. మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, దేవుడు మన పట్ల ఏ విధమైన ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఏ విధమైన ఆలోచన కలిగి ఉన్నాడో అన్నీ కూడా దేవుడు మాట్లాడుతూ ఉండగా ఆయన మన పక్షాన్ని చేస్తున్న పోరాటం ఎంత అంతా కాదు. మనం అనుకుంటాం కదా ఇదంతా కూడా మనదే, మన శక్తి మన బలం అని చెప్పి అనుకుంటాం కదా. మన శక్తి కాదు, మన బలం కాదు, మన పోరాటం అసలే కాదు. దేవుని నమ్ముకున్నా, దేవుని దగ్గర సన్నిధికి వచ్చినా అదంతా కూడా దేవుని యొక్క మహాశక్తిని బట్టి, ఆయన యొక్క బల ప్రభావాన్ని బట్టి మనం దేవుని నమ్ముకున్నాం. ఆ దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఎంతైతే అంత నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఆయన సర్వసృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశాలు సృజించిన దేవుడు, సర్వసృష్టిలో ఉన్న సమస్తమైన వాటిని చేసిన దేవుడు. అది కొండలే కానీ, గుట్టలే కానీ, అడవులే కానీ, ఎడారులే కానీ, అలాగే సూర్యుడే కానీ, చంద్రుడే కానీ, ఆకాశ మహాకాశాలు, భూమి, భూమి మీద ఉన్న సమస్తమును, అవి పశువులు కానీ, పక్షులు కానీ, నువ్వు కానీ, నేను కానీ, అన్నీ కూడా దేవుని సృష్టిలో ఒక భాగం. ఆ సృష్టి అంతట్లో కూడా అమితముగా ఎక్కువగా అధికారం ఇచ్చింది, ప్రేమించింది తన పిల్లలుగా ఆయన మనకు మాత్రమే ఆ భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. సృష్టి అంతట్లో కల్లా దాన్ని బట్టి ఆనందించేది మానవులమైనా మనం మాత్రమే. అటువంటి మనం ఇంకెంత నమ్మకంగా ఉండాలి. మన దేవుడు అంత ప్రేమిస్తూ ఉంటే సృష్టిలో దేనికి కూడా అధికారం లేదు, దేనికి అంత భాగ్యం లేదు. కానీ మనకు మాత్రమే దాన్ని ధ్యానించుకోవడానికి, దాన్ని గ్రహించుకోవడానికి, ఆనందించడానికి దేవుడు అంత కృపను మనకి దేవుడు దయచేశాడు. చూడండి, 13వ అధ్యాయంలో మనం చూసాం కదా, దేవుడు పస్కా పండుగ విధానం అంతా కూడా చేయించాడు. తర్వాత లాస్ట్ వచనాలు ఇక బయలుదేరి వస్తూ ఉన్నారు. బయలుదేరి వస్తూ ఉండగా ఫిలిష్తీయులు ఉండే దేశం దగ్గర నుండి చాలా దగ్గరంట. కానీ ఫిలిష్తీయులు దేవుని ప్రజలకు మార్గం ఇచ్చేవాళ్ళు కాదు. కానీ వాళ్ళ దారిలో వస్తున్నప్పుడు వీళ్ళు ఎక్కడైనా పిరికివారిగా భయపడి వెనక్కి తిరిగిపోతారేమో అని చెప్పి దేవుడు ఎర్ర సముద్ర మార్గముగా తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తాం.
వారు అక్కడ యుద్ధం చేసేవారు కాదు. 400 సంవత్సరాల్లో వాళ్ళు చేసిందంతా కూడా తర్వాత కాలం వచ్చేటప్పటికి కూడా వాళ్ళందరూ కూడా మట్టి పిసుకొని ఇటుకలు చేసుకుంటా పనిభారంతో ఉన్నవారే కానీ పోరాటం చేసిన వారు కాదు, కత్తి పట్టిన వారు కాదు, యుద్ధం చేసేవారు కాదు. ఇప్పుడు వాళ్ళు ఏం నేర్చుకోవాలంటే యుద్ధం నేర్చుకోవాలి, పోరాటం నేర్చుకోవాలి. మన జీవితంలో కూడా మన ఆత్మీయ పోరాటాలు ఎన్నో పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాలన్నీ కూడా ప్రభు ఆయన సన్నిధిలో మనకి నేర్పిస్తూ ఉంటాడు. ఏ విధము చేతనైనా సరే ఆయన సన్నిధిలో మనం ఉన్నప్పుడు శ్రమే కానీ, ఇబ్బందే కానీ, ఇరుకే కానీ, కష్టమే ఏదైనా కానీ, అందుకే దేవుడు రోజు అంటాడనమాట, శ్రమ దినాన్ని నువ్వు కుంగిన యెడల నువ్వు చేత కాని వాడవుతావు అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చినలో ఉంటాయి, అనేక మంది నువ్వు రక్షించవా, నువ్వు కాపాడవా, నీకు భారం లేదా, బాధ్యత లేదా అని చెప్పి దేవుడు మళ్ళీ క్వశ్చన్ వేస్తూనే ఉంటాడు. ఎందుకంటే అనేక మందికి మన మార్గం చూపించే బిడ్డలుగా ఉండడం కోసం అని మనకు కొన్ని శ్రమలు అనేవి దేవుడు ఇస్తాడు, దాన్ని అనుమతిస్తాడు ఆయన. ఎందుకంటే మనం బలపడుతూ అనేక మంది బలహీనలు బలపరచడానికి దేవుడు చేసే కార్యం అది. అది మనల్ని బాధ పెట్టాలని కాదు, మనం కష్టపడాలి, మనం నష్టపోవాలని దేవుని ఉద్దేశం కాదు. ఇక్కడ చూస్తే 14వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ ఎర్ర సముద్రం దగ్గర దాకా తీసుకుని వచ్చారు. ఎర్ర సముద్రం తీసుకుని వచ్చిన తర్వాత అక్కడ వారు పడుతున్న పరిస్థితులన్నీ కూడా మనం ఒకసారి ధ్యానిస్తూ ముందుకు వెళ్దాం. చూడండి ఒకసారి బైబిల్ తీసి 14వ అధ్యాయాన్ని చూడండి, చదవండి ఒకసారి. మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు తిరిగి పీహాహోరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్ఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుట సముద్రమునొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలును గూర్చి వారు ఈ దేశములో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసినని అనుకొనును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకుందును. నేను యెహోవానని ఐగుప్తులందరూ తెలుసుకుందురు. వారు అలాగూ దిగిరి. ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలపబడినప్పుడు ఫరో హృదయము అతని సేవకుల హృదయము ప్రజలకు విరోధంగా తిప్పబడి, మనం ఎందుకు ఇలాగ చేసితిమి, మన సేవ చేయకుండా ఇశ్రాయేలును ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి. అప్పుడు అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను. మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయెను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇశ్రాయేలును తరిమెను. అట్లు ఇశ్రాయేలు బలిమి చేత బయలు వెలుచుండిరి. ఐగుప్తీలు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండు వారిని తరిమి బయాల్ఫోను ఎదుటనున్న పీహాహోరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగి ఉండగా వారిని కలుసుకొనిరి. ఫరో సమీపించుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి. అంతటా వారు మోషేతో, ఐగుప్తులో మాకు సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులమగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులగుట మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు కలగజేయు రక్షణను మీరు ఓరక నిలిచి ఉండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మోషేతో చెప్తున్నాడు, మీరు పీహాహోరోతు ఆ దగ్గర నిలిచి ఉండండి. పీహాహోరోతు దగ్గర నిలిచి ఉన్నప్పుడు అక్కడ నేను ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను. ఫరో సేవకులందరూ కూడా మిమ్మల్ని వచ్చి తరుముతారు. ఎందుకు తరుముతారు అంటే, వారు అన్నారు కదా, ఏమని? యెహోవా ఎవడు, ఆయన మాకు తెలియదు, నేను వారిని పంపించను అని అన్నాడు కదా. ఇప్పుడు నేనెవరో అని తెలియజేస్తా, అది హృదయాన్ని నేను కఠినపరుస్తా, ఫరో హృదయాన్ని నేను కఠినపరుస్తా, ఐగుప్తుల హృదయాన్ని నేను కఠినపరుస్తా. కఠినపరిచినప్పుడు వాళ్ళు మిమ్మల్ని తరమడానికి వస్తారు. మిమ్మల్ని తరుముతూ ఉండగా నేను ఎవరో, నేను ఎంతటి వాడినో వారికి చూపెడతా అని చెప్పి దేవుడు అని వారికి చెప్పి మోషే అహరోనులతో చెప్పి ముందుకొచ్చాడు. ఈలోపు అక్కడ ఫరో హృదయం కఠినమైంది, ఫరో సేవకుల హృదయం కఠినమైంది. వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, అయ్యో మన దగ్గర సేవ చేసే వాళ్ళని మనం ఎలా పోనిచ్చామో, అరే రే పదా వారిని తరిమి పట్టుకుందాం అని చెప్పేసి బయలుదేరి ఇక తరిమి పట్టుకోవడానికి శ్రేష్టమైన గుర్రాల్ని, రథాల్ని, అధిపతులను, యుద్ధం చేసే వాళ్ళందరినీ కూడా తీసుకొని పీహాహోరోతు దగ్గరికి దాకా వచ్చేసారు. అక్కడ దాకా వచ్చి, అది సముద్ర మార్గం కదా, అది దారి లేదు కదా, ఈ అరణ్యంలో చిక్కుని ఉంటారు, వాళ్ళు ఎక్కడైనా సరే ఎక్కడే దొరుకుతారని చెప్పేసి వచ్చినప్పుడు వాళ్ళు దగ్గర దాకా రాగానే ఇక ఉన్నారు కదా ఐగుప్తీయులు, వారు చూశారు. ఐగుప్తులు వారు చూసినప్పుడు ఇక గుండెల్లో వీళ్ళకి రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. ఎందుకని?
అమ్మో ఐగుప్తులు మమ్మల్ని చంపేస్తారేమో, వాళ్ళ దగ్గర మేము పనిచేసే వాళ్ళం కదా, వాళ్ళు మాకు యజమానులు కదా, మేము వాళ్ళకి దాసులం కదా, మమ్మల్ని వారు కొట్టినప్పుడు మేమేం మాట్లాడలేదు కదా, ఇప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని కొడుతూ ఉంటే, వాళ్ళు మమ్మల్ని చంపేస్తూ ఉంటే మాకు దిక్కెవరు? అయ్యా మోషే, నీకు అక్కడే చెప్పాం కదా, మేము అక్కడే ఉంటామన్నాం కదా, మమ్మల్ని అరణ్యంలోకి తీసుకొని వచ్చావు, తీసుకొని వచ్చి ఇక్కడ మమ్మల్ని చంపేయడానికి ఈ అరణ్యం మేము చచ్చిపోయాం అనుకో అయ్యా, మమ్మల్ని పాతి పెట్టడానికి సమాధులు ఎక్కడ ఉన్నాయి? అక్కడ వాళ్ళు చంపినా సమాధులు అక్కడ ఉండే కదా, ఇక్కడ చంపేస్తే కాకులు గద్దలకే మేము ఆహారం అవ్వాల్సిందేనా అని చెప్పి మోషే మీద సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు. దేవుడు అప్పుడు మోషేతో ఆల్రెడీ చెప్పాడు. మోషే అప్పుడు వారికి చెప్తూ ఉన్నాడు కదా, భయపడకండి, ఐగుప్తులు మిమ్మల్ని ఏమి కూడా చేయరు, ఐగుప్తు వల్ల మీరు ఏ భయం రాదు, ఇప్పుడు చూసిన ఐగుప్తులు మీరు ఎన్నడూ కూడా మీరు చూడరు. మన పక్షాన ఉన్నవాడు గొప్పవాడు, మన పక్షాన పోరాటం చేసేవాడు మహనీయుడు, మహాదేవుడు, మహోన్నతుడు, యుద్ధం చేసేది ఆయన, మీరు మౌనంగా ఉండండి అని చెప్పాడు. నిజమే కదా, ఈ లోకంలో కూడా రక్షణ పొందడానికి, మారు మనసు పొందడానికి, చాలామందికి దేవునికి లోబడ్డానికి, దేవుని సన్నిధికి రావడానికి వాళ్ళకి గుర్తొచ్చేదల్లా ఈ సమాధులే గుర్తొస్తాయి. అంటే నేను చనిపోయిన తర్వాత నన్ను ఎవరు మోసుకెళ్తారో, నన్ను ఎవరు తీసుకెళ్తారో, నా పిల్లలు చూస్తారో చూడరో, నాకు దండం పెడతారో పిండం పెడతారో పెట్టరో, నా సమాధి ఎలా చేస్తారో. బతికి ఉన్నప్పుడు దేవునితో ఉండే విధానం అనేది, దేవుళ్ళు ఆనందించేదంతా కూడా మర్చిపోతారు. దేవుడు మన తోడున్నాడు కదా, దేవుడు మన పక్షాన ఉన్నాడు కదా అనే విషయాన్ని మర్చిపోతారు. ఏం గుర్తొద్దంట? పోయిన తర్వాత ఏం జరిగిద్దో, పోయిన తర్వాత నువ్వేం చూస్తావా? ఏం చూడవు కదా, నీ కంటికి ఏమీ కనపడదు. నేను బాగా ప్రేమించేవాడు లేదా నువ్వు బాగా ప్రేమించేవాళ్ళు ఎంత తట్టి లేపినా నువ్వు లేవవు. వాడు ఎంత ఏడ్చి రోధించి మొత్తుకున్నా సరే నువ్వు వెళ్ళి పలకించేది ఉండదు. వాడిని ఓదార్చేది లేదు, ఆదరించేది లేదు. వాడికి ఆదరణ దొరకదు, ఓదార్పు అనేది దొరకదు. భూమి మీద ఉండగానే, మన బొందులో ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలి, ప్రభు వైపు తిరగాలి, ప్రభువుని విశ్వసించాలి. అది కాకుండా ఇక నువ్వు ఏదో అయింది తర్వాత ఏదో జరిగిద్ది అనుకుంటే దానికంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. ఇక్కడ ఐగుప్తులు కూడా అలాంటి మనసుతోనే ఉన్నారు. మనం కూడా అలాంటి వాడితోనే ఉంటాం. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా కూడా, లోకంలో ఉన్న విధానం అంతా కూడా మన వంట పట్టేస్తుంది. అటువంటి ఆచారాలు కానీ అటువంటి విధానాలు కానీ అన్నీ కూడా మనకి అలవాటు అయిపోయినాయి. అందులోని పోతే అమ్మో అది కాకపోతే అనేది ఎలాంటి వారికైనా అది వంట పట్టుకునే ఉంటుంది.
అది ఐగుప్తాచారం. అది మన లోకంలో జీవించినంతసేపు కూడా మన మనసు, మన మైండ్ కూడా అలాగే ఉంటుంది. కానీ ప్రభు తట్టు తిరిగినప్పుడు, ప్రభు వైపు చూసినప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఆయన మహోన్నతుడు. ఆయన తోడుంటే చాలు. ఆయన లేని జీవితం వ్యర్థం, శూన్యం. ఆయన లేకుండా కోట్ల రూపాయలు నీ దగ్గర ఉన్నా సరే నీ మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. కానీ ఆయన నీకు తోడుగా ఉన్నాడు అనుకో, పచ్చని మెతుకులైనా సరే పరమాన్నం లాగానే ఉంటుంది. ఆయన అంత గొప్ప దేవుడు, నీ మనసుకి శాంతి, సమాధానం, నెమ్మది ఇచ్చేవాడు. అటువంటి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన చేసే కార్యాలను బట్టి చూసి ఆనందించాలే కానీ భయపడకూడదు. తర్వాత చూడండి ఇప్పుడు 15వ వచనంలో, అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్ర ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. ఇదిగో నేనే ఐగుప్తుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేనల వల్లను అతని రథముల వల్లను అతని గుర్రపు రౌతుల వలన నాకు మహిమ తెచ్చుకుందును. నేను ఫరో వలనను అతని రథం వలనను అతని గుర్రపు రౌతుల వలన మహిమ తెచ్చుకుందును. నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకుందురు అనెను. అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత అతని వెనకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనక నిలిచెను. అది ఐగుప్తీయుల సేనలను ఇశ్రాయేలు సేనల నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలుగిచ్చెను. కనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలును సమీపించలేదు. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజించబడగా ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీదను నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమను పక్కన వారికి గోడ వలె ఉండెను. ఐగుప్తీయులను ఫరో గుర్రములను రథములను రౌతులను వారి తరిమిన సముద్రం మధ్యను చేరిరి. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములను ఊడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనగా, మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా పొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో వారిని తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. నీళ్లు తిరిగి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రంలోనికి వచ్చి ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అయితే ఇశ్రాయేలు ఆరిన నేలను సముద్రం మధ్య నడిచినప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ పక్కలను గోడవలె ఉండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో ఉండి ఇశ్రాయేలును రక్షించెను. ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తీయులు సముద్ర తీరమును చూచిరి. యెహోవా ఐగుప్తీయులు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందు ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకము ఉంచిరి. హల్లెలూయా. ఇప్పుడు ఆయన సేవకుడైన యెహోవాకు భయపడ్డారు. ఆయన సేవకుడైన మోషే మీద విశ్వాసం ఉంచారు. ఎందుకు విశ్వాసం ఉంచారు? అక్కడ జరిగిన కార్యము దేవుడు చెప్తున్నాడు, మీరేం నిలిచి ఉన్నారు, మీరు సాగి వెళ్ళండి ముందుకి అని అన్నాడు. ఎక్కడ సాగి వెళ్తారు? ఎదురుంటే సముద్రం ఉంది. అయినా సరే దేవుడు చెప్తున్నాడు, మీరు సాగి వెళ్ళండి అని. మోషే తన చేయి చాపగా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. వారి మధ్య ఉన్న, వారి ముందు ఉన్న దేవుడు మేఘస్తంభముగా వారి ముందు ఉండి నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఈ రోజు వరకు నడిపించింది దేవుడే వారి ముందుండి. వీరు నడవలా, అడవులోనూ ఎడారిలోనూ కొండల్లోనూ కోనల్లో నడిచిందంతా కూడా ఆ మహాదేవుడే నడిపించిందంతా మహాదేవుడే ఆ ముందుండి నడిపించాడు. ఇప్పుడు ఆ సేనంతా వెనకాల వస్తున్నారు కదా, ఐగుప్తులు వెనకాల తరుగుతున్నారు కదా, దగ్గరికి వచ్చారు కదా. ఇప్పుడు ముందు నడిచి ఆయన వారి వెనకాలకి వెళ్ళాడు. వారి వెనకాలకి వెళ్ళి ఈ సైన్యమంతా ముందు నడుస్తున్నాడు, దేవుడేమో వెనకాల ఉన్నాడు. ఆడ మధ్యలో ఉండేటప్పటికి వారికి వీరికి మధ్య గ్యాప్ వచ్చింది. ఆ మధ్యలో దేవుడు ఉన్నాడు. దేవుడు ఎలా ఉన్నాడంటే మేఘం వలె ఉన్నాడు. మేఘం ఎలా ఉంటుంది? పొగలాగా. ఇక అవతల పక్క వాళ్ళు ఇవతల పక్క వాళ్ళు ఎవ్వరూ కనపట్లా. ఎంత వెళ్దాం అనుకున్నా చూడండి ఒకసారి, హైవే మీద వెళ్తా ఉన్నాం, మంచు పడతా ఉంది, పొగ మంచు దట్టంగా ఉంది. ఎదురు బండి కనపడలేదనుకో, మనకి స్పీడ్ వెళ్ళగలుగుతామా? ఎంత స్పీడ్ వెళ్ళగలుగుతాం? అలాగా దేవుడు వారి మధ్యలోకి వచ్చి ఆయన నిలబడగా ఇక ఎదురు ఏమీ కనపట్లేదు. ఎదురు చెట్టు ఉందో కనపడలేదు, పుట్టుందో కనపట్లేదు, గొయ్యి ఉందో కనపట్లేదు, కొండ ఉందో కనపట్లేదు. మీరు స్పీడ్గా వెళ్దామన్నా సరే అడుగు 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 వేసుకుంటూ వెళ్తున్నారు. ఆ ముందున్న ఇశ్రాయేలు ఉన్నారు కదా, యమ స్పీడ్గా వాళ్ళు పరిగెత్తుకుంటా ఎంత స్పీడ్ అంత స్పీడ్గా ఎర్ర సముద్ర మార్గాన్ని చీల్చిన ఆ మార్గంలో మధ్యలోండి వాళ్ళు నడుచుకుంటా పోతా ఉన్నారు. ఆ సముద్రము గోడల్లాగా ఐస్ గడ్డలు కట్టి ఆ గడ్డల వలె గడ్డల మధ్యలో వీరు తాపిగా ఆరిన నేల మీద నడుచుకుని వెళ్తున్నారు. చూడండి, అక్కడ గొప్ప కార్యము దేవుడు చేస్తూ ఉన్నాడు. కిందేమో ఆరిన నేల, పక్కనేమో గడ్డ కట్టిన మంచు, గడ్డ కట్టిన మంచు గడ్డ కట్టాలంటే ఏం కావాలి? ఎంత చల్లని గాలి వస్తే కానీ గడ్డ కట్టదు. అలాగే కింద ఆరిపోవాలి. చల్లగా ఉన్నప్పుడు ఆరిద్దా నేల? సముద్రంతో నాసుతో నిండిపోయింది అదంతా కూడా, అది ఆరిద్దా? ఒకేసారి రెండు కార్యాలు ఆయన చేస్తున్నాడు. వేడి గాలిని కింద రప్పిస్తున్నాడు, చల్లగాలిని దాన్ని గడ్డ కట్టి. అంటే దేవుడు ఏమైనా చేయడానికి సమర్థుడు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, ఆయన సమస్తం మీద అధికారం కలిగిన వాడు ఆయన. ఆ దేవుని నీడలో వీళ్ళు వెళ్తూ ఉండగా ఎంత సురక్షితంగా అంటే అంత సురక్షితంగా ఎర్ర సముద్రాన్ని దాటుతూ నడిచిపోతూ ఉన్నారు. దాటుతూ నడిచిపోతున్న వాళ్ళు అవతలకి వెళ్ళిపోయారు. ఈలోపు వీరు ఇశ్రాయేలు దాటి వెళ్ళిన తర్వాత ఐగుప్తీయులు సముద్రం మధ్యలో దాకా వచ్చేసారు. ఇక నడిపిస్తున్నాడు ఆయన, మేఘముగా ఉండి వారి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఎవరిని? ఐగుప్తీయులు కూడా సముద్రం మధ్యలో దాకా వచ్చారు. ఇక వచ్చిన తర్వాత ఇక వారితో దేవుడు పోరాటం చేస్తూ ఉన్నాడు. వారి రథచక్రాలన్నీ ఊడిపోయినాయి. రథచక్రాలన్నీ ఊడిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు మధ్యలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అంటూ ఉన్నారు కదా, ఒరే వెనక్కి తిరగండి, మన పక్షాన్ని యుద్ధం చేసేది, మనతో యుద్ధం చేసేది ఇశ్రాయేలు దేవుడే కానీ వారు కాదు, తొందరగా వెనక్కి పదండి, తొందరగా వెనక్కి పదండి అన్నాడు. ఈలోపు మోషేని చేయి చాపగా సముద్రం మహాబలముతో ఆ సముద్రం అంతా కూడా వారిని కప్పివేయగా వాళ్ళందరూ కూడా నీళ్ళలో మునిగిపోయారు. మొత్తం తెల్లారి పొద్దున చూసేటప్పటికీ అన్ని శవాలన్నీ కూడా ఇశ్రాయేలు దాటి వెళ్ళిన ఆ ఒడ్డు కొట్టుకొని వచ్చినాయి. ఆ శవాలన్నీ చూసినప్పుడు వారందరూ కూడా దేవుణ్ణి ఎంతో మహిమపరిచారు. అంతేగా శత్రువు యొక్క భయం పోయిందనుకోండి, మన మనసులో వస్తే ఆనందమే కదా, సంతోషమే కదా. ఆ రోజు వరకు భయంగానే ఉంది, ఆ రోజు వరకు ఎంతో టెన్షన్గానే ఉంది. ఏదైనా రోగం వచ్చిందనుకో, ఇది తీరని రోగం, దీంతో నువ్వు చచ్చిపోతావు అని తెలిసినప్పుడు, ఆ రోగం పోయినప్పుడు, ఆపరేషన్ చేయగానే ఆరోగ్యం వచ్చినప్పుడు మర్చిపోకూడదండి. ఎప్పుడు కూడా దేవుడు చేసే కార్యాన్ని మర్చిపోకూడదు. దేవుడు మన పక్షాన్ని చేసిన ఎంత గొప్ప పోరాటమో, మనల్ని ప్రేమించి మనం ఆయన సాక్షులుగా ఉండాలని, ఆయన తోడుగా ఉండాలని మర్చిపోయినాడు ఇక అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు నిన్ను బ్రతికించిన దేవునికి ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ